మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినం వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు పార్టీ నేతలకు సూచించిన మంత్రి ఆనం. ఆత్మకూరు పట్టణంలోని మార్కెటింగ్ కమిటీ సమావేశ మందిరంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలతో ప్రత్యేక సమావేశం నిర్వహించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఆదివారం రాష్ట్ర ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని ఆత్మకూరు నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేసిన మంత్రి ఆనం. పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని ప్రతి ఒక్కరూ పండుగలా భావించి ప్రతి గ్రామంలో వేడుకలు నిర్వహించాలని మంత్రి ఆనం పార్టీ నేతలకు సూచించారు. ఆదివారం ఉదయం మండల కేంద్రాల్లో వేడుకలు నిర్వహించి మధ్యాహ్నం నుంచి అందరూ నియోజకవర్గ కేంద్రానికి చేరుకుని అక్కడ నిర్వహించే చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని అట్టహాసంగా నిర్వహించాలని మంత్రి ఆనం సూచించారు. చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ మృత్యుంజయ హోమాన్ని నిర్వహిస్తున్నట్లు మంత్రి ఆనం తెలిపారు. పార్టీ నేతలతో మాట్లాడిన అనంతరం ఆదివారం కార్యక్రమం నిర్వహించే సభా ప్రాంగణాన్ని మంత్రి ఆనం పరిశీలించారు. వీరి వెంట అన్ని మండలాలకు చెందిన పార్టీ నేతలు, నియోజకవర్గ ముఖ్య నేతలు హాజరయ్యారు.
ఈరోజు ఈ కార్యక్రమం కొద్ది గంటల్లోనే మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఇవాళ మన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో అత్యంత గొప్పగా చేయాలనేటువంటి తలంపుతో ఈరోజు ఉదయాన్నే అందరం మాట్లాడుకోవడం, నెల్లూరులో దగ్గర ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి అప్పటికప్పుడే మెసేజ్లు పెట్టి మీ అందరికి కూడా సమాచారం ఇచ్చాం. మీరందరూ మరి ఇంత తక్కువ సమయంలో ఇచ్చిన ఇంత పెద్ద ఎత్తున అన్ని మండలాల నుంచి, పట్టణం నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, అభినందిస్తూ, కుటుంబ సాధికారిక సారథుల్ని ఏర్పాటు చేసే దాంట్లో మన నియోజకవర్గం రాష్ట్రంలో ఇవాళ 4వ స్థానంలో ఉంది. 75 సంవత్సరాల జన్మదినోత్సవ కార్యక్రమం ఇవాళ మన నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, 4 దఫాలు ముఖ్యమంత్రి చేసి 5వ దఫా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఇంత పెద్ద సమయం ఏ ఒక్కరు కూడా లేరు గతం.